Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకే, ఇప్పుడు వచ్చి అయితే మనం గొర్రెల సంతకి అయితే వస్తాం అనమాట. ఈ గొర్రెల సంత చూసడానికి అయితే మనకి ఈ వారం చాలా బాగుంది. ఇది చూద్దాం మనం ప్రైజ్లు అనేది ఎంత చెప్తారనేది అయితే చూడడానికి అయితే చాలా గొర్రెలు అనేది వచ్చినాయి అనమాట అన్న. మనకి ప్రైజ్లు కూడా మనకి ఏ రకంలో ఉంటాయనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకే, ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే అడ్రస్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ఇది చూసాక అయితే చాలా బాగా జరుగుతుంది అనమాట అన్న. ఇక్కడికి ఎవరైనా సరే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక 7 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే ఒక 8 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఓకేనా, మనం ఇప్పుడైతే డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైజ్లు అనేది అని చెప్తాను అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మనకు స్ట్రైట్గా అనేది అయితే కనబడుతుంది కదా, ఈ కట్టతోనైతే స్టార్ట్ చేద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చూసినాక అయితే కట్ట అనేది అయితే బాగున్నాయి అనమాట అన్న. మనకి పిల్లలు అయితే మనకి అంతలా కనబడతలేదు. చూద్దాం మనం ఫుల్గా అనేది అయితే తిరిగి చూద్దాం, ఎంత చెప్తారనేది అయితే ప్రైజ్లు కూడా తెలుసుకుందాం మనం. ఎవరైనా చూస్తున్నారు అయితే ఇది వచ్చి అయితే మనకి మొత్తం 40 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. 40 గొర్రెలు ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవడానికి అయితే బాగానే ఉంది. పిల్లల విషయానికి వచ్చేస్తే మనకి 2 ఉన్నాయని చెప్తున్నారు అనమాట. మనకి ఫ్రేమ్లో అయితే ఒకటి కనబడుతుంది, ఇంకోటి లోన్ ఉందనుకుంటా నాకు తెలిసి. 2 ఉందని చెప్తున్నారు పిల్లలు. అలాగే వచ్చేటప్పటికి అయితే మొత్తం 40 అయితే ఉన్నాయని చెప్తున్నారు. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 28,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత వచ్చేసి అయితే మనకి 28,000 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. చూసినాక ఇది కూడా మనకి చాలా బాగుంది. మొత్తం వచ్చేటప్పటికి అయితే 40 గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట అన్న. 2 పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. జత వచ్చేసి 26,000 అనేది అయితే చెప్తున్నారు. ఓకేనా, మనం ఇంకో కట్ట దగ్గరికి అయితే వచ్చానమాట. దీన్ని కూడా సరే ఫుల్గా అనేది అయితే చూద్దాం, ఆ తర్వాత తెలుసుకుందాం ఎన్ని ఉన్నాయి అలాగే ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అయితే. ప్రైస్ చూసడానికి అయితే కొంచెం పర్లేదని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ కట్ వచ్చేది మనకి 26,000 అనేది అయితే స్టార్ట్ అయింది ఫస్ట్ వచ్చేటప్పటికి అయితే. ఇది ఎంత చెప్తారనేది చూద్దాం. సెకండ్ కట్ వచ్చి అయితే ఈ సెకండ్ వచ్చి అయితే మొత్తం మనకి 53 పిల్లలు అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. సారీ, 53 గొర్రెలు అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. 53 గొర్రెలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. చూసినాక ఇది కూడా మనకి చాలా బాగుంది. ప్రైస్ విషయానికి వచ్చేస్తే జత వచ్చేసి 30,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. 30,000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు ఈ గొర్రెలు వచ్చేసి అయితే. చూడడానికి అయితే బాగుంది అనమాట అన్న. మనకి చూసినాక అయితే చాలా బాగుంది. ఈ కట్ట విషయానికి వచ్చేస్తే 30 అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత విషయానికి వచ్చేస్తే 13,000 అనేది అయితే చెప్తున్నారు. 53 గొర్రెలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అలాగే పిల్లల విషయానికి వచ్చేస్తే మనకి 6 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. 6 పిల్లలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అయితే మనం మూడో కట్ట దగ్గరికి వచ్చాం అనమాట. ఫస్ట్ వచ్చేటప్పటికి అయితే 26, సెకండ్ వచ్చి అయితే 30, ఇది వచ్చేటప్పటికి ఎంత ఉంటుంది అనేది అయితే చూద్దాం మనం. చూద్దాం, ఇది కూడా మనకి కట్ట అనేది అయితే బాగుంది. దీన్ని ఫుల్గా అనేది అయితే చూసుకుందాం మనం. దాని తర్వాత ప్రైజ్లు అనేది అయితే తెలుసుకుందాం. ఇది చూస్తున్నట్టుంటే ఈ కట్టలో అనేది అయితే మనకి పిల్లలు అనేవి అయితే ఏం లేవు అనుకుంటున్నాను నేనైతే. మనకైతే పిల్లలు అయితే ఏం కనబడతలేదు. చూద్దాం మనం ఎన్ని ఉన్నాయనేది అయితే తెలుసుకుందాం ఇప్పుడు వెళ్ళి. ఓకేనా, పిల్లలు అయితే ఏం లేవు అని చెప్తున్నారు అనమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 27 అనేది అయితే చెప్తున్నారు. జత విషయానికి వచ్చేస్తే పిల్లలు అనేది అయితే ఏం లేవని చెప్తున్నారు. 27,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే చూసాక ఇది కూడా మనకి చాలా బాగుంది. కట్ట విషయానికి వచ్చేస్తే చూసుకొచ్చి మీకు ఫుల్ అనేది అయితే చూపిస్తానన్న. ఇంకా ఈ మొత్తం వచ్చేటప్పటికి అయితే మొత్తం 45 అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. చూసడానికి అయితే గొర్రెలు వచ్చేసి అయితే మొత్తం 45 అయితే ఉన్నాయి, పిల్లలు అయితే ఏం లేవు. జత విషయానికి వచ్చేస్తే 27,000 అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే చూడడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది. చూసుకొచ్చాను మనకి ఇంకా బోల్డ్ అనేవి అయితే ఉన్నాయన్నమాట. మనకి బ్యాక్ సైడ్ ఇంకా 2-3 కట్టలు అయితే ఉన్నాయి బ్యాక్ సైడే. ఇంకా ఫ్రంట్ సైడ్ ఇంకా చాలా వెళ్ళాలి మనం, అవన్నీ కూడా మీకు చూపించుకుంటూ వెళ్తాను. దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అన్న, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే ప్రతి వారం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట అన్న. మార్కెట్ విషయానికి వచ్చేస్తే మార్కెట్ చూసాక అయితే చాలా బాగా జరుగుతుంది. ప్రతి వారం కూడా మనకి చాలా బాగా జరుగుతుంది అనమాట. వర్షం వచ్చినా సరే ఆగదు ఇది మార్కెట్ విషయానికి వచ్చేస్తే. ఓకే, ఇప్పుడు వచ్చి అయితే మనం వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇవి కూడా చూసినాక అయితే బాగున్నాయి మనకి. అలాగే ఇందులో వచ్చేటికైతే మనకి పిల్లలు కూడా ఏం లేవు, కానీ ఎన్ని ఉన్నాయనేది అయితే చూద్దాం మనం గొర్రెలు ఒకసారి. ఓకే, ఇందులో వచ్చి అయితే మనకి 26 గొర్రెలు అనేవి అయితే ఉన్నాయన్నమాట. పిల్లల విషయానికి వచ్చేస్తే పిల్లలు అనేది అయితే ఏమీ లేవు మనకి. జత విషయానికి వచ్చేస్తే మనకి 24,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత విషయానికి వచ్చేస్తే 24,000 అనేది అయితే చెప్తున్నారు జత విషయానికి వచ్చేస్తే. చూడడానికి ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. మొత్తం వచ్చేటికి అయితే మనకి 25 అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, మనకి ఈ సైడ్ అనేది అయితే ఇంకా 3 కట్టలు అనేది అయితే ఉన్నాయి, ఇవి కూడా మీకు చూపిస్తాను. ఈ కట్టను అయితే చూసుకుందాం మనం. ఈ కట్టలు వచ్చేసి అయితే మనకి పిల్లలు కూడా కనబడుతున్నాయి మనకి. ఇప్పుడు వచ్చేసి అయితే పిల్లలు మొత్తం మనకి 3 అయితే కనబడినాయి. మొత్తం ఎన్ని ఉన్నాయనేది అయితే చూసుకుందాం మనం ఒకసారి. ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తానైతే తెలుసుకుందాం. బేరం అనేది అయితే అవుతుందన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడికి మనకు ఒకటి వచ్చేటప్పటికి జత వచ్చేసి అయితే మనకి 22,000 అనేది అయితే అడుగుతున్నారనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 22,000 అనేది అయితే బేరం అనేది అయితే అవుతుంది అక్కడ. నాకు తెలిసి ఇచ్చుకుంటారో లేదా అనేది తెలియదు మనకి, ఇంకా బేరం అనేది అయితే అవుతుంది. చూసడానికి అయితే 22,000 అనేది చెప్తున్నారన్న. 22,000 అనేది అయితే జత అనే విషయానికి వచ్చేస్తే చెప్తున్నారు. చూసడానికి ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి అయితే మొత్తం మనకి 46 అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. ఇది వచ్చేటప్పటికైతే మొత్తం 46 ఉన్నాయని చెప్తున్నారు. గొర్రెల విషయానికి వచ్చేస్తే ప్రైస్ వచ్చేసి అయితే మనకి 22 అనేది అయితే అడుగుతున్నారు జత. చూద్దాం మనం, అదిగా మాట్లాడుకున్నట్టున్నారు. అన్న విషయానికి వచ్చేస్తే తీసుకుంటున్నారు మనకి 22,000 అనేది అయితే సేల్ అయిపోయినాయి అనమాట ఇవి. ఓకేనా, మనం ఇప్పుడు వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇవి కూడా మనం చూసుకుందాం. ఇందులో కూడా మనకి అంతలా పిల్లలు అయితే ఏం కనబడతలేదు, కానీ మొత్తం ఎన్ని ఉన్నాయనేది అయితే చూసుకుందాం. అలాగే ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకుందాం మనం ప్రైస్ విషయానికి వచ్చేస్తే. ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 23,000 అనేది అయితే చెప్తున్నారనమాట. మొత్తం ఎన్ని ఉన్నాయని?
28, 27.
28 ఉన్నాయా? 27 ఉన్నాయి. మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి 27 అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 23,000 అనేది అయితే చెప్తున్నారు. 23,000 అనేది అయితే చెప్తున్నారనమాట. చూసుకున్నట్టయితే చాలా బాగున్నాయి అనమాట ఈ కట్ట వచ్చేటప్పటికైతే. ఓకేనా, మనకి కట్ట దగ్గరికి అయితే వచ్చానమాట. ఈ విషయానికి వచ్చేస్తే మనకి 25,000 అనేది అయితే చెప్తున్నారు. జత విషయానికి వచ్చేస్తే మొత్తం వచ్చేటప్పటికైతే మనకి 60 దాకా ఉన్నాయని చెప్తున్నారు. పిల్లల విషయానికి వచ్చేస్తే ఒక 10 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. చూసడానికి అయితే చాలా బాగుంది. ఇందులో వచ్చి అయితే మనకి 2 అనేది అయితే అమ్మారు.
26,000 అనేది అయితే చెప్తున్నారన్న జత విషయానికి వచ్చేస్తే. చూడటానికి ఇది కూడా మనకి కట్ట అనేది అయితే బాగున్నాయి. మొత్తం వచ్చేటికి అయితే 60 అయితే ఉన్నాయన్నమాట. అందులో పిల్లలు వచ్చి అయితే మనకి 10 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. చూడటానికి ఇది కూడా మనకి చాలా బాగుంది. ఈ కట్ట విషయానికి వచ్చేస్తే మనం ఇంకా ఆ సైడ్ అనేది వెళ్ళిపోదాం. ఆ సైడ్ ఇంకా బోల్డ్ అనేది ఉన్నాయన్నమాట మనకి. ఓకేనా, మనకి ఇంకా ఈ సైడ్ అనేది అయితే వచ్చామన్నమాట. ఈ సైడ్ ఇంకా మనకి 3 కట్టలు ఎన్నో ఉన్నాయి మనకి. ఇంకా ఆ సైడ్ ఒకటి ఉందన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని చూసుకుందాం మనం. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయనేది అయితే అడిగి తెలుసుకుందాం. అన్న అయితే అక్కడ మాట్లాడుకుంటున్నారు కదా, అప్పుడు దాకా అయితే మనం అయితే ఫుల్గా అనేది అయితే చూసుకుందాం. అన్న వస్తే కనుక అడిగి తెలుసుకుందాం మనం ప్రైజ్లు అనేవి ఎన్ని ఉన్నాయనేది అయితే. చూసాక ఇది కూడా మన కట్ట అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. ఈ గొర్రెల విషయానికి వచ్చేస్తే చూసాక అయితే చూస్తున్నా కదా మనకి వారం వచ్చేటికి అయితే చాలా బాగా జరుగుతుంది. మార్కెట్ విషయానికి వచ్చేస్తే చాలా ఎక్కువగా గొర్రెలు అనేవి అయితే వచ్చినాయి. అలాగే జనాలు కూడా ఎక్కువగానే వచ్చారనమాట. ఓకే, ఈ ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 27,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే 27,000 అనేది అయితే చెప్తున్నారు. ఈ జత విషయానికి వచ్చేస్తే చూసాక అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. ఈ గొర్రెల విషయానికి వచ్చేస్తే ఇంకా ఆ సైడ్ అనేది అయితే ఉన్నాయి. ఆ సైడ్ ఇంకా మాట్లాడుతున్నారు అన్న విషయానికి వచ్చేస్తే. ఈ చూసినాకైతే చాలా బాగున్నాయి. వచ్చేటికి అయితే మనకి 27 అనేది చెప్తున్నారు జత వచ్చేసి అయితే. ఓకేనా, మనం ఈ కట్ట దగ్గరికి అయితే వచ్చాం కదా, ఈ కట్టను అయితే ఫుల్గా సారి చూసుకుందాం. దాని తర్వాత ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం అని చెప్తారు అనేది అయితే. చూసినాకైతే చాలా బాగుంది అనమాట అన్న. ఈ గొర్రెలు వచ్చేసి అయితే బేరం అనేది అయితే అవుతుంది అనమాట. అక్కడ ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 32 అనేది అయితే చెప్తున్నారు అన్న విషయానికి వచ్చేస్తే. కానీ అన్న అయితే మనకి 29 అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరం అయితే అవుతున్నారు, కానీ ఏమవుతుందో అనేది అయితే తెలియదు మనకి. చూసినాకైతే చాలా బాగున్నాయి అనమాట. మొత్తం విషయానికి వచ్చేస్తే ఇవి 60 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. పిల్లల విషయానికి వచ్చేస్తే మనకి 15 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. పిల్లల విషయానికి వచ్చేస్తే చూసడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది. 29,000 అనేది అయితే అడుగుతున్నారు అనమాట. బేరం అనేది అయితే అవుతుంది. చూద్దాం సేల్ అవుతుందో లేదో. అలాగే అన్న వచ్చి అయితే మనకి 32,000 అనేది అయితే చెప్తున్నారనమాట. చూద్దాం మనం లాస్ట్ ఫైనల్ అనేది అయితే సేల్ అయిపోతున్నాయా లేదనేది అయితే తెలుసుకుందాం మనం. ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట అన్న. ఆ సైడ్ కూడా మనం వెళ్ళిపోదాం. ఆ సైడ్ ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చి అయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అన్న, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే జరుగుతుంది అనమాట. మొత్తం ఇక్కడ మొత్తం మనకి 4 మార్కెట్లు అనేది అయితే జరుగుతాయి అనమాట అన్న ఒకే ప్లేస్లో. ఆ ఫస్ట్లో వచ్చి అయితే మనకి పొట్టేల సంత అయితే జరుగుతుంది. అలాగే పిట్టేపు వచ్చేది అయితే మనకి పెద్దది అయితే జరుగుతుంది అనమాట. బయట విషయానికి వచ్చేస్తే కోళ్ళది అయితే సంత జరుగుతుండదు అనమాట అన్న. ఈ మార్కెట్ వచ్చేసి అయితే.
ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో 3 నుంచి 4% మనం ఫీడ్ ఇచ్చి నెలకి 4 నుంచి 7 కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని 3 నుంచి 4% ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో 50, 100 పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది.
రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో 3 to 4% ఇస్తే మనకు నెలకి 4 నుంచి 7 కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది.
ఓకే, ఈ కట్ట విషయానికి వచ్చేస్తే చూసుకోవచ్చు, మన ALIKHANKRK అయితే సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించారనమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 27,000 అనేది అయితే కొన్నారనమాట. ఇవి చూసడానికి అయితే చాలా బాగున్నాయి. మొత్తం వచ్చేటప్పటికి అయితే ఎన్ని ఉన్నాయో అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయో అయితే తెలుసుకోవడానికి అయితే అవుతలేదన్న, అది లెక్కడదాం అంటేనేమో అవి పరిగెడుతున్నాయి. ALIKHANKRK వాళ్ళు ఏమో అక్కడ మాట్లాడుకుంటున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అడగడం ఎందుకని చెప్పి నేను అడుగుతలే. చూసడానికి అయితే బాగానే ఉన్నాయి అనమాట. ఈ కట్ట విషయానికి వచ్చేస్తే మనకి 27,000 అనేది అయితే అమ్మారనమాట. ఇవి సేల్ అయిపోయినాయి మనకి. ALIKHANKRK అయితే సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించేసారు. ఇవి చూడడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట. బాబాయ్ గారిని అయితే తెలుసుకుందాం. ఓకే, నీ ఎంత చూసారు కదా, మనకి ఇంకా ఆ సైడ్ అనేది అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మనం అడిగారు ఇప్పుడు ALIKHANKRK వెళ్ళి అడిగితే అది కూడా మీకు చూపిస్తాను వెళ్ళి. ఓకేనా, చూస్తున్నారు కదా మనకి ఈ బ్యాచ్ వచ్చేసి ఇక్కడ పక్క బ్యాచ్ వచ్చేసి అయితే మొత్తం రెండు కలిపి అనమాట. ఇందులో మీకు నచ్చినట్లు తీసుకోమని చెప్తున్నారు. బేరం వచ్చేసి అయితే జత వచ్చేసి 26,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. అందులో వచ్చేసి ఇందులో వచ్చేసి అయితే మీకు నచ్చినట్లు తీసుకోవచ్చు అనమాట. 26,000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. చూసాక అయితే చాలా బాగున్నాయి అనమాట. పిల్లల విషయానికంటూ పిల్లలు అంటూ ఏమి లేవు అనమాట. మనకి రెండు విషయాల్లో వచ్చేసి అయితే పిల్లలు అనేవి అయితే ఏమీ లేవు మనకి. కానీ ఆ కట్టలో తీసుకున్నా ఈ కట్టలో తీసుకున్నా మీరు ఎతికి అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి జత 26,000 అనేది అయితే చెప్తున్నారు. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే చూసాక అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది. కట్ట విషయానికి వచ్చేస్తే మన ఆ సైడ్ కూడా చూపిస్తాను అన్న. ఆ కట్ట వచ్చేసి అయితే మీకు జత వచ్చేసి అయితే మనకి 26,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూసుకోవచ్చు. ఈ కట్ట కూడా మనం చూసినాం కదా, ఇది కూడా మనకి చాలా బాగుంది. ఈ కట్టలు వచ్చేటప్పటికైతే మొత్తం 40 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. వచ్చేసి అయితే ఈ మొత్తం 40, ఆ పక్కన వచ్చేసి అయితే అవి కూడా 40 అనమాట. మొత్తం 80 అయితే గొర్రెలు అనేవి అయితే వచ్చినాయి మనకి అన్నగారి దగ్గర నుంచి. మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు అనమాట. అందులో నచ్చినవి మీరు ఏది తీసుకోవచ్చు. 26,000 అనేది అయితే బేరం అనేది అయితే ఫిక్స్ చేస్తారనమాట. బేరాలు అయితే ఇంకేం లేవు. అది ఇంకా ఫైనల్ రేట్ వచ్చేసి అయితే మనకి 26,000 అనేది అయితే చెప్తున్నారు.